అక్కడ ఏంటంటే మనకు ఒక డార్కెస్ట్ సీక్రెట్ ఏదైనా ఉంటే you can say to us అన్నప్పుడు నేను ఆ టాపిక్ తీసా. అది కాకుండా నేను చాలా మాట్లాడా ఆడిషన్‌లో. నా లైఫ్ స్టైల్ గానీ, లేకపోతే నేను ఎంత స్ట్రాంగ్ ఉన్నా, నా ఫిజికల్‌గా నేను నాకు ఎంత స్ట్రెంత్ ఉంది, ఇవన్నీ మాట్లాడితే they felt ఆ టాపిక్ నా స్టోరీలో ఎక్కడో హిట్టింగ్ అని వాళ్ళకి అనిపించి వాళ్ళది వేసేసరికి అది అందరూ పాజిటివ్‌గా తీసుకోకుండా సగం కన్నా ఎక్కువ మంది ఆ పిల్ల సిట్యుయేషన్‌లో ఉండడానికి ఆ పిల్ల రీజన్ అని అన్నారు. అది నాకు నచ్చలేదు.
అంటే ఎవరి రీజన్, ఎవరి సిట్యుయేషన్, బ్యాడ్ సిట్యుయేషన్ ఎవరికి వాళ్ళు రీజన్ అవ్వరు కదా!
అంటే అది వాళ్ళ చెల్లికో, అక్కకో అయితే అప్పుడు ఆ పిల్ల తప్పు కాదు అని వాళ్ళకి అప్పుడే అర్థమవుతుంది. నాకు అదే అర్థమైంది. ఆ కామెంట్స్ చూస్తుంటే. ఇంతకీ ఆ స్టేజ్ మీద ఉన్నప్పుడు కూడా టీ షర్ట్‌కి బటన్స్ పెట్టి షర్ట్‌కి బటన్స్ పెట్టుకోలేదు. Those are all silly comments. I thought మీరు కావాలి, మీకు వినాలి అనుకున్నది నేను చెప్తే, మీరు అది కాకుండా పక్కదంతా విన్నారు. It's okay.
So, before ఫిట్‌నెస్‌కి బిఫోర్ ఎలా ఉండేవాళ్ళు? మీ వెయిట్, మీ పర్సనల్
యెస్. అంటే నేను ఎప్పుడూ అంత ఓవర్ వెయిట్ ఏం లేకుండే. But I was a little నా ఫి చిన్నప్పటి నుంచి I'm a dancer కదా! సో, ఎప్పుడు నాకు డాన్సర్ ఉన్నప్పుడు కూడా ఎనిమిది, ఎనిమిది అవర్స్ ప్రాక్టీస్ ఉండడం డేలో. లేకపోతే నేను వేరే దగ్గరికెళ్ళి వర్క్ చేయడం. అలా మొత్తం డే అంతా ఫిజికల్ లైఫ్ స్టైల్. ఎక్కడో అక్కడ ఫిజికల్‌గా నేను ఉంటూనే వచ్చా. కానీ మధ్యలో ఒక జాబ్ చేసా where I have to sit and నా వల్ల కాలేదు. నాకు అర్థమైంది మన కాళ్ళకి చక్రాలున్నాయి. మనం కూర్చుంటే మన వల్ల పనవ్వదు. అందుకు లేచి మళ్ళీ నా దానికి నేను వచ్చేసా. I felt నేను కూర్చొని పనులు చేయలేను. మన వల్ల అవ్వదు.
<chuckles>
కుదురుగా మనం ఒక దగ్గర ఉండలేము అని నాకు.